ఇక హోలీ పండగకి మార్నింగ్ మార్నింగే లేచేసి తల స్నానం చేసేసాం. నేను నా చిరుతల్లి కలిసి ముగ్గులేసి, మరి హోలీ పండగ అంటే రంగుల పండగ కాబట్టి అందులో రంగులు కూడా యాడ్ చేసాం. ఇక వీడియో అసలు విషయానికి వస్తే, హోలీ పండగకి మాకెళ్ళి ఏటపోటునికి వస్తారండి. ఇక మా బావ మటన్ తీసుకొచ్చిండు. ఇక మా స్టైల్లో మటన్ సోలై ప్రిపరేషన్ మీకు చేసి చూపిస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మటన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న మటన్లో వాటర్ యాడ్ చేసి స్టవ్ మీద పెట్టేయాలి. మటన్లో వచ్చిన బోటిని నీట్గా క్లీన్ చేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. తగినంత ఉప్పు, తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇంకా మటన్ బ్లడ్, చింతపండు రెండు కలిపి నీట్గా క్లీన్ చేసుకోవాలి. అందులో రైస్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. కొందరైతే మెత్తగా చేసుకోవాలి. అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టేయాలి. మటన్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ వచ్చిన తర్వాత మనం కలుపుకున్న వాటర్ని అందులో యాడ్ చేసుకోవాలి. సోలై ప్రిపరేషన్లో వాటర్ మొత్తం దగ్గర పడి పైకి ఆయిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతేనండి, సింపుల్ ప్రాసెస్. మటన్ని పూరి కాంబినేషన్ మీద కానీ జొన్న రొట్టె కాంబినేషన్ మీద కానీ తింటే సూపర్ ఉంటుంది. మరి మీరు హోలీ పండగకి ఏమేమి స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి. Okay, bye.